నమస్తే, welcome to hashtag U. నేను అనుష. తెలుగుదేశం అధినేత Chandrababu రాజకీయ జీవితంలో పెద్దగా కష్టాలు అయితే లేవు. ఆయన పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో యువకుడిగా ఉన్నప్పుడే Congress ఐ అన్న కొత్త పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ తర్వాత అంతటి Congress మహాసాగరంలో మంత్రి కూడా అయ్యారు. ఇక Congress ఉమ్మడి ఏపీలో ఓడిన Chandrababu రాజకీయం మాత్రం గెలుస్తూ వచ్చింది. అందుకే సొంత మామ ఎన్టీఆర్ పెట్టిన టీడీపీలో చేరి అక్కడ తన స్థానం సుస్థిరం చేసుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో సీఎం అయిపోయారు. నాటి నుంచి టీడీపీ బాబు పక్కాలోనే ఉంది. ఆయన తనయుడు నారా లోకేష్ రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో పరోక్ష పాత్రతో రాజకీయాల్లోకి తన పరిచయాన్ని చేసుకున్నారు. ఆయన రెండు వేల పద్నాలుగులో పార్టీ విజయం వెనుక కూడా తెర వెనుక పాత్ర పోషించారు అంటారు. అలా రెండు వేల పదిహేడు నాటికి మంత్రి అయిపోయారు. రెండు వేల ఇరవై నాలుగులో మరోసారి మంత్రిగా పార్టీలో అత్యంత కీలకంగా మారారు. ఏపీలో టీడీపీ కూటమి ప్రభుత్వంలో ఇప్పుడు లోకేష్ చాలా ప్రాధాన్యతతో కూడిన పాత్రను పోషిస్తున్నారు. ఆయన తాజాగా ఢిల్లీ పర్యటన చేపట్టారు. చాలా మంది కేంద్ర మంత్రులను కలిశారు. అందులో రాజ్నాథ్ సింగ్ వంటి వారు లోకేష్తో బాగా కలివిడిగా మాట్లాడారు. అశ్విని వైష్ణవ్ కూడా అదే తీరున అభిమానం చూపించారు. ధర్మేంద్ర ప్రధాన్ అయితే లోకేష్తో బాగా ముచ్చటించారు. ఇలా కేంద్రంలో కీలక మంత్రులు అంతా లోకేష్ ని బాగా రిసీవ్ చేసుకున్నారు. ఇంతకు ముందే లోకేష్ బీజేపీలోని నెంబర్ టూగా ఉన్న అమిత్ షాని కలిశారు. విశాఖ వచ్చిన ప్రధాని మోదీ ముందే తన స్పీచ్ తో ఆకట్టుకున్నారు. ఇవన్నీ చూసిన వారికి కేంద్రంలో బీజేపీ పెద్దల ఆశీస్సులు బాబు వారసుడికి దక్కినట్లేనా అని చర్చించుకుంటున్నారు. Chandrababu ఢిల్లీకి వెళ్తే ఏ రకమైన రిసీవింగ్ లభిస్తుందో అదే లోకేష్ కి దక్కుతుంది. లోకేష్ వెంట టీడీపీకి చెందిన కేంద్ర మంత్రులతో పాటు పార్టీ ఎంపీలతో ఒక భారీ బృందమే కనిపిస్తుంది. ఇలా లోకేష్ కమలం పార్టీ పెద్దలను కలుస్తూ ఏపీకి ఏమి కావాలో వివరిస్తున్నాడు. అదే సమయంలో ఆయన ఏపీలో తన పాత్ర ఏమిటి అన్నది చెప్పకనే చెబుతున్నారని అంటున్నారు. అంతేకాదు, జాతీయ మీడియాతోనూ ఆయన ఇంటరాక్ట్ అవుతున్నారు. ఏపీ నుంచి Chandrababu వస్తే కనబరిచే ఆసక్తి ఇప్పుడు లోకేష్ విషయంలోనూ జాతీయ మీడియా కనబరుస్తుంది. ఇవన్నీ చూసిన వారు అంతా అనేది ఒక్కటే అంటున్నారు. ఏపీకి ఫ్యూచర్ లీడర్ లోకేష్ అన్నది జాతీయ రాజకీయాల్లో ఉన్న వారికి కూడా అర్థమవుతుందన్నది. లోకేష్ కూడా స్వామి కార్యం స్వాకార్యం అన్నట్లుగా తన ఇమేజ్ని పెంచుకోవడంతో పాటు పార్టీని, ప్రభుత్వాన్ని ఎలివేట్ చేస్తున్నారు. అలాగే ఏపీకి కేంద్రం నుంచి రావాల్సిన వన్నీ అడుగుతున్నారు. ఒక విధంగా బాబుకు భారం తగ్గిస్తున్నారు. అదే సమయంలో తానే భవిష్యత్తు అని అటు పార్టీకి ప్రభుత్వానికి కూడా సంకేతాలు ఇస్తున్నారు. ఈ తరహా వ్యూహంతో లోకేష్ ఇప్పుడు జాతీయ రాజకీయాల్లో హైలైట్ అవుతున్నారు. పెద్దాయన జేసీ దివాకర్ రెడ్డి లోకేష్ బాబు మరోసారి మూడేళ్ల తర్వాత సీఎం అవుతారని అంటున్నారు. కానీ చినబాబు జోరు చూస్తుంటే ఆయన అంతకంటే ముందే అయ్యేట్లుగా ఉన్నారని అంటున్నారు. ఇక బీజేపీ పెద్దలకు ఏపీ రాజకీయం కావాలి, అందువల్ల వారు లోకేష్ కి తమ నిండు ఆశీస్సులు అందించక తప్పదని, అది అనివార్యమని కూడా అంటున్నారు. బహుశా తనతోనే టీడీపీ అన్న సందేశాన్ని కూడా ఈ పర్యటనలో లోకేష్ జాతీయ పెద్దలకు ఇచ్చి ఉంటారని అంటున్నారు. సో లోకేష్ బాబు ఢిల్లీ టూర్ అయితే ఆయన ఇమేజ్ ని కొత్తగా బిల్డప్ చేయడంలో సూపర్ హిట్ అయినట్లే అని అంటున్నారు. ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.